నంబర్ 6, మత్తయి సువార్త 24వ అధ్యాయం 14వ వాక్యం. రాజ్య సువార్త సకల జనులకు సాక్షార్థమై లోకమంతట ప్రకటించబడును, అటు తరువాత అంతము వచ్చును. సర్వలోకమునకు సువార్త ప్రకటించబడాలి. ప్రపంచవ్యాప్తంగా సువార్త విరివిగా ప్రకటించబడాలి యేసు రాకడ దినాలలో. ఉదాహరణకి బహిరంగ సభలు, దండయాత్రలు, కరపత్రికలు, రేడియో ద్వారా, టీవీ ద్వారా, యూట్యూబ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, వాట్సాప్ ద్వారా, ఇంటర్నెట్ ద్వారా, అనేక మాధ్యమాల ద్వారా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా సువార్త వెదజల్లబడుతుంది. ఇవి కూడా అందుబాటులోని నెట్వర్క్ లేని ప్రాంతాలైన కొండలు, లోయలు, లెక్కలేనన్ని ప్రాంతాలకు ప్రాణాలకు తెగించి నరమాంస భక్షకుల దగ్గరికి కూడా కొంతమంది వ్యక్తులు వెళ్ళి సువార్త ప్రకటిస్తున్నారు. లెక్కలేనన్ని భాషల్లోనికి బైబిల్ తర్జుమా చేసి తమ కష్టార్జితమంతటిని, ధనమంతటిని ఖర్చు పెట్టి అందిస్తున్నారు. ఎందుకో తెలుసా? వారు విన్నా వినకపోయినా, అంగీకరించినా అంగీకరించకపోయినా వాక్యం మాత్రం ప్రపంచమంతా ప్రకటించబడాలి. అది ప్రకటించడం అయిపోయినాకే నా యేసు రాబోతున్నాడు. చూడు, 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 జరుగుతున్న పరిణామాల వైపు చూడు. మోసం, యుద్ధములు, కరువులు, భూకంపులు, క్రీస్తు భక్తులు ద్వేషించబడుట, అబద్ధ బోధలు, అనేకుల ప్రేమ చల్లారిపోవటం, లోకమంతటికి సువార్త విపరీతమైన వేగంతో స్ప్రెడ్ అవ్వటం మనకు ఒక సంగతి తెలియజేస్తుంది. నా యేసు.